ఎన్నికల్లో ఓటమి భయంతో ఎంత దిగజారుడు రాజకీయాలు గత వారం నుంచి చూస్తున్నామంటే, వారం రోజుల క్రితం ఎప్పుడో సంవత్సరం రోజుల క్రితం తీసుకొని ఒక 3 రోజుల పాటు టీవీలో దాన్ని వేసి నన్నేదో డ్యామేజ్ చేయాలని చూశారు. విఘటించడంతో నేనేదో ఎవరితో ఫోన్లో మాట్లాడటం, అదేదో విజయసాయిరెడ్డి గారి గురించి పార్టీ గురించి మాట్లాడితే ఫోన్ కాల్ లీక్ అయిందని ఏబిఎన్ మహా టీవీ. అరే బిగ్ డ్రామా ఆర్టిస్ట్, కనీసం పెట్టేటప్పుడు ఆ గొంతు నెల్లూరు రోడ్దన్నా పెట్టాలా, ఎవరో రాయలసీమ రోడ్డు పెట్టారు, అక్కడైనా తెలుగు ఉపయోగించి ఉండాలా, కనీసం మ్యాచింగ్ అన్నా పెట్టండి రా నాయన. తప్పు చేసేటప్పుడు ఒక అబద్ధాన్ని ఒక నిజంగా సృష్టించాలన్నప్పుడు కొంచెం మా నెల్లూరుకి దగ్గర భాష అన్నా పెట్టుంటే కొన్ని అర్థమయ్యేది. ఎక్కడో పాపం రాయలసీమ భాష నేను జస్ట్ ఒక 30 సెకండ్స్ విన్నా, నవ్వుకొని పక్కన పెట్టేశా. ఏమబ్బా చెప్పబ్బా ఏం సంగతులు అబ్బా అవన్నీ ఇక్కడ అనరు. రాయలసీమలో ఆ భాష, ఆ స్లాంగే రాయలసీమలో స్లాంగు. కనీసం తప్పులు చేసేటప్పుడు, ఎదవ ఫేక్ కాల్ రిలీజ్ చేసేటప్పుడు నేర్చుకోండి అయ్యా, నేర్చుకోండి. మీకు రాజమౌళిలు బోయపాటి సీనులు ఉన్నారు కదా, కనీసం వాడండి వాళ్ళనైనా.
రాఘవేంద్రరావు గారు, బోయపాటి సీనులు, రాజమౌళి, మెగా మెగా డైరెక్టర్లంతా మీకే కదా యాడ్లు చేస్తా ఇవన్నీ చేస్తున్నారు. కనీసం ఒక ఫేక్ కాల్ రిలీజ్ చేసేటప్పుడు కూడా చిన్న చిన్న మైన్యూటే పాటించుకోకపోతే ఎట్టా? ఇంత అడ్డంగా దొరికిపోయి వాళ్ళు నన్ను దొరకాలనుకున్నారు, పాపం వాళ్ళు దొరికారు అడ్డంగా. నన్నేదో పెద్ద భూతద్దంలో చూపించాలనుకోని పాపం నేనంతా బాగా తంటాలు పడ్డారు. కానీ లాస్ట్కి అడ్డంగా నీచంగా దొరికిపోయి ఎందుకు నారాయణ గారు ఎందుకు డబ్బులు పెడుతున్నావు, రకరకాల విన్యాసాలు చేస్తున్నావు గత 2 నెలల నుంచి. మళ్ళీ ఇప్పుడు ఏబిఎన్ని మహా న్యూస్ని వాడుకొని మారు స్వామి. ఇట్లాంటి ఎవడో ఫోన్ కాల్ తీసుకొచ్చి అనిల్ కుమార్ యాదవ్ ఫోన్లో మాట్లాడినట్టు, దానికి మా జగనన్న నన్ను తిట్టినట్టు వీళ్ళు చూశారు. జగనన్న నాకు ఫోన్ చేసింది, వీళ్ళు నా పక్కన కాపలా కాస్తున్నారా జగనన్న పక్కన కాపలా వస్తున్నారా అర్థం కాల. జగనన్న నన్ను తిట్టాడంట. ఏమన్నా నాయన కొద్దిగా మీరు ఫస్ట్ ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్లోనో లేడో దగ్గర ఫస్ట్ మీ మైండ్ని, మీ నాయకుడికి ఎట్టా ముఖ్యమంత్రికి ఎట్టా మైండ్ దొబ్బింది, మీకు కూడా మైండ్ దొబ్బితే ఎట్టా ఏబిఎన్ వాళ్ళకి మహాన్యూస్ వాళ్ళకి? మీకు కూడా కొంచెం పక్కన తిరిగి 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 మీకు కూడా మైండ్ దొబ్బినట్టుంది. ఇక్కడ దయచేసి ఇట్లాంటి మానండి.